స్వామి, ఇప్పుడు నార్మల్గా ayyappa బ్రహ్మచారి అని కొందరు అంటారు, ఇద్దరు భార్యలని మరికొందరు అంటారు.
స్వామి శరణ.
ఇందులో ఏది నిజం? అలాగే మహిళలు ayyappa స్వామి అంటే శబరిమల వెళ్ళకూడదనే నియమం ఎందుకు?
ధర్మశాస్త్ర నేను చెప్పాను కదా ఇందాక, ఆ శివకేశవుల తనయుడైన ధర్మశాస్త్ర ఆయన పూర్ణ పుష్కళనాథుడు.
హ్మ్. హ్మ్.
ఆయన అంశ అయినటువంటి ayyappa బ్రహ్మచారి.
హ్మ్.
దీని మీద ఎన్నో కథలు ఉన్నాయి. మాలిగాపురం ఉంది, ఆవిడ ఇదంటే కన్యస్వామి ఎప్పుడైతే రాడో అప్పుడు నేను పెళ్లి చేసుకుంటానని చెప్పాడని, ఇవన్నీ కథలు.
హ్మ్.
అందులో నిజం ఎంతవరకు ఉందో మన నమ్మకం అని నమ్ముతాం, మనం దండం పెట్టుకుంటాం. ఎందుకంటే నమ్మకంలో ప్రమాదం ఏం లేదు, నమ్మకం తప్పేం కాదు మనకి.
హ్మ్.
మన నమ్మకం మనది ayyappa నిజం, మనకి అమ్మవారు నిజం.
హ్మ్.
ఆవిడ శక్తి స్వరూపిణ, మాలిగాపురమా ఇంకొకట ఎవరా, ఆ భార్య అవుదాం అనుకుందా లేకపోతే అమ్మవారే అక్కడికి వచ్చిందా, రకరకాలుగా చెబుతూ ఉంటారు.
హ్మ్.